Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది చర్మ సౌందర్యానికి పరిమళ స్నానం. నేను చెప్పిన విధంగా మీరు కానీ రాత్రి బకెట్లో నానబెట్టేసి ఉదయం ఆ నీటితో కానీ స్నానం చేసుకున్నారంటే కనుక శరీరం నోటి శరీరంలో ఉన్న దుర్గంధం అంతా పోతుంది. మామూలు స్ప్రేలు వాడుతూ ఉంటారు కదా, దాంతో అవసరం మీకు రాదు. అలాంటి చెమట వాసన రాదు, శరీరం దుర్గంధం రాదు, మచ్చలు, మొటిమలు, సోబి మచ్చలు, మంగు మచ్చలు మరియు దురదలు లాంటివి ఏమైనా ఉంటే కూడా అవన్నీ తగ్గిపోయి మీ శరీరంలో గ్లో వస్తుంది, మంచి పరిమళం వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, రాసుకోండి. ఓకే, ఇవన్నీ మీకు కావాలంటే చేసుకోండి. వట్టివేర్లు, గత కచూరాలు, జఠామాంసి, చెంగల్వ కోష్ఠు, తుంగమస్తులు తుంగమస్తులు వట్టివేర్లు, గంధకచూరాలు, జఠామాంసి, చెంగల్వ కోష్ఠు, తుంగమస్తులు ఇవన్నీ తీసుకొని సమభాగాలుగా తీసుకొని ఒక డబ్బాలో నిల్వ చేసి పెట్టుకొని రాత్రి ఒక బకెట్ నీళ్ళల్లో ఒక మూడు చెంచాల పొడి దాంట్లో వేసేసి ట్వంటీ టు థర్టీ గ్రామ్స్ దాంట్లో వేసేసి బకెట్ మీద మూత పెట్టేయండి. ఉదయం లేవగానే ఆ నీటితో స్నానం చేయండి, అంతే. ఇలా చేస్తుంటే మీ బయటికి రాగానే, స్నానం చేసి రాగానే మంచి సువాసన మీ బాడీలో వస్తుంటుంది. నేచురల్గా మీరు ఎక్కడ పోయినా కానీ చెమట వాసన రాకుండా సుగంధభరితంగా అందరూ కూడా అడగాలన్నమాట, ఏ ఏ బ్రాండ్ ఇది మీరు స్ప్రే చేసుకున్నారు, మంచి వాసన వస్తుంది అని పక్క వాళ్ళు కూడా అడుగుతారు. చాలామంది స్ప్రే చేసుకొని వెళ్తుంటే ఎవరన్నా అడుగుతారు, ఏ బ్రాండ్ వాడారు మీరు అని చెప్పేసి. కొందరికి చాలా అలవాటు అనుకుంటారు. అలాంటప్పుడు ఇదే ఫార్ములా చెప్పండి మీరు. మీ చర్మ సౌందర్యానికి పరిమళ స్నానం ఎలా ఉంది టైటిల్? ఓకే, వట్టివేర్లు, గంధకచూరాలు, జటమాంసి, చెంగల్వ కోష్టు ప్లస్ తుంగమస్తులు వీటి సమభాగాలుగా తీసుకొని మళ్ళా మెత్తటి పొడి చేసుకొని నిల్వ చేసి పెట్టుకొని రాత్రి బకెట్లో రెండు మూడు చెంచాలు వేసేసి మూత పెట్టేసి ఉదయం పూట స్నానం చేయండి, అంతే. చాలా సింపుల్ కదా. మరెందుకు ఆలస్యం? రకరకాల క్రీములు పెట్టి మీరు ఖర్చు పెట్టుకొని బాడీకి అంతా అప్లై చేసుకొని దానివల్ల స్కిన్ ఖరాబ్ అయ్యి సైడ్ ఎఫెక్ట్లు రావడం. నేచురల్ అండి మనం చెప్పినవన్నీ కూడా. ఇవి మీరు చేసుకొని చేసిన తర్వాత దయచేసి మీ యొక్క ఫీడ్బ్యాక్ చేయండి. Arogyamasthu యూట్యూబ్ ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్కి ఏం డబ్బులు పడవండి. దయచేసి మీ యొక్క ఎంకరేజ్మెంట్తో నేను మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. అందరికీ కూడా కృతజ్ఞతలు.